నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ ఫస్ట్ కా నుంచి మన నికితా ప్రొడక్ట్స్ వాడటం జరిగింది ఈ పచ్చిమిరపకాయల తోటకి. ఒక్కసారి మనం రైతు మాటలు కూడా.
ఈ నికితా ఆయిల్స్ అనేది ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గది. ఇందులో మాత్రం దగా ఏం లేదు. ఆయిల్ మొత్తం బాగానే పనిచేస్తుంది. చెట్టు పెరుగుదలకు కానీ, పూత పిందె విషయంలో కానీ, పూత కూడా ఎక్కడా లేదు.
తెగులుకి తెగులుకి కూడా తెగులుకి
పూత చూడండి, చాలా
కాతా పోత అన్నిటి.
తెగులు తెగులుకు కూడా తెగులు కూడా పనిచేస్తుంది.
ఇవాళ మనం రైతు మాటల్లో విన్నాము. ఇప్పటికి వాళ్ళు నాలుగు కోతలు కోసారు. ఇంకా ఇప్పుడు ఇంకో కోతకు సిద్ధంగా ఉంది. ఇప్పుడు నూట యాభై క్వింటాలు అయింది. ఏమంటారండి, ఇప్పుడు ఇది రైతుకి మందులు రేట్లు కానీ ఎట్లా ఉన్నాయి, సరసంగా ఉన్నాయి అంటారా?
మా మా విలేజ్ లో మొత్తానికి తెలుసు. ఎందుకనంటే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ బస్తాలు చూస్తారు కాబట్టి ఊళ్ళో రైతులు మొత్తం కూడా వాళ్ళే అంటే వాళ్ళే అంటే.
ఏ వాడతామంటున్నారు ముందుకు ముందుకు కూడా ఏ వాడతామంటున్నారు. వాళ్ళు అడిచి అడుగుతున్నారు, వాళ్ళు అడిచి అడుగుతున్నారు.